అసలు ఏమైందో తెలియదు. ఇవాళ పొద్దున్న నుంచి ఏదో తాళింపు వేస్తూ ఉంటే నూనె మొత్తం పైనకి ఎగిరేసింది చేతుల మీద. చూడండి, బుక్లు వచ్చేసినాయి ఒక రెండు మూడు. ఇంకా కొంచెం ఎర్రగైంది, అది కరెక్ట్ క్లియర్గా పడలేదు వీడియోలో, కానీ ఒక ఫైవ్ టు సిక్స్ జా ప్లేస్ ప్లేస్లో పడ్డదన్నమాట. చినుకులు చినుకులుగా చాలా మండింది అసలు, ఇంట్లో ఉబ్బిపోయింది. అది అట్లా ఉండగా బయటకే ఏదో పని చేస్తున్నాను, అప్పుడు ఏం కుట్టిందో చూడండి చేతికి. కందిరీగలాగా ఉంది, అది ఏమి కానీ తెలియదు కానీ గట్టిగా కుట్టింది, ఏలు ఇట్లా ఉబ్బిపోయింది. అదేమి కానీ నాకు అంత తెలియదు కానీ చాలా ఉబ్బింది, నొస్తుంది కూడా, విపరీతంగా ఉబ్బింది అన్నమాట. బట్టల సబ్బుతో కడిగిన మండి మండుతుంది కూడా. ఒక్కొక్క రోజు పొద్దున్న లేవగానే ఎందుకు ఇట్లా అవుతుందో తెలియదు. ఒకటే చేతి మీద రెండు గాయాలు అయ్యాయి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఉబ్బిందా లేదా చెప్పండి కామెంట్లో. మళ్ళీ వస్తా ఇంకో నెక్స్ట్ వీడియోతో. చూడండి కరెక్ట్గా క్లియర్గా చూసారా లేదా? మీకు కనబడితే చెప్పండి ఏ వేల్లో ఉబ్బింది అనేసి. క్లియర్గా కనపడిన వాళ్ళు చెప్పండి ఏ వేలు ఉబ్బింది అనేసి.